Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో వివరంగా అయితే అందించడం అయితే జరుగుతుంది. డైలీ లేటెస్ట్ అప్డేట్ అనేది ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే అందించడం అయితే జరుగుతుంది. Daily one to two hour work చేసి దాదాపు కొంత సమాచారాన్ని న్యూస్ పేపర్ ద్వారా కానీ అధికా అధికారుల నుంచి కానీ కొంత సమాచారాన్ని సేకరించి మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైతుందో వాటిని అయితే అందించడమే ధ్యేయంగా మీకైతే వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు చేయవలసింది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా వీడియోలో పెట్టే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు జెన్యున్గా అనిపిస్తేనే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు డిఎన్ఎస్ అలవెన్స్ వచ్చే నెల ఇరవై ఆరు నుండి చెల్లింపు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఎన్నాళ్ళుగా వేచి చేస్తున్న పెండింగ్ బకాయిలపై ఒక శుభముహూర్తం అనేది తీసుకురావడం జరిగింది. ఈ పెండింగ్ బకాయిల చెల్లింపులు ఇప్పుడు వాస్తవ రూపం దాల్చే అవకాశం అనేది సాగుతుందని ఒక వార్త అయితే సోషల్ మీడియాలో చక్కర్లు అయితే కొడుతుంది. పెండింగ్ బిల్లులు, అదేవిధంగా డిఎన్ఎస్ అలవెన్స్, అదేవిధంగా మనకు సంబంధించిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ వీటిని చెల్లింపులకు, అదేవిధంగా పెన్షన్ బకాయిలు ఇందులోనే ఇంక్లూడ్ చేసి పెన్షన్ బకాయిలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటు ఆరోగ్య అంటే హెల్త్ కార్డు సంబంధించి ఆరోగ్య కార్డులు వంటి అనేక అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు చివరి దశకు స్పష్టత ఇవ్వడం అయితే జరుగుతుంది. వచ్చే నెల ఇరవై ఆరు తారీఖు అంటే డిసెంబర్ డిసెంబర్ నెల ఇరవై ఆరవ తారీఖు నుండి ఉద్యోగుల పెన్షన్ల ఖాతాలో యొక్క పెండింగ్ బకాయిల సొమ్ము జమ కాబోతున్నాయని సోషల్ మీడియాలో ఒక వార్త అయితే రావడం జరిగింది. వీటితో పాటుగా పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో ఇందాక మనం చెప్పుకున్నట్లు రిటైర్మెంట్ ప్రయోజనాలు అయితేనేమి, డిఎన్ఎస్ అలవెన్స్ కానీ, అదేవిధంగా పెన్షన్ సంబంధించిన బక్ పెండింగ్ బకాయిలు కానీ ఇవన్నీ కూడా వచ్చే నెల ఇరవై ఆరో తారీఖున ఖాతాలు అన్నీ కూడా జమ అవుతాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనం గత వీడియోలో చూసుకున్నట్లయితే డిఎన్ఎస్ అలవెన్స్ అనేది మనకు మూడు శాతంగా పెంచుతాం పెంచుతామన్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగానైతే హామీ ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది గొప్ప శుభ అవ శుభావకాశం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి డైలీ అప్డేట్స్ అనేది మన ఛానల్లో మీకు సమయానుసారంగా అయితే అందించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కానీ ఇతరత్ర బ్రేకింగ్ అప్డేట్ కానీ బ్రేకింగ్ న్యూస్ కానీ ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. Thank you to all.